హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చానేంటి అనుకుంటున్నారా? గండి పోచమ్మ గుడికి వెళ్ళాం ఫైనలీ. గండి పోచమ్మ గుడిలో ఇక్కడ వీడియోస్, ఫొటోస్ నో అలౌడ్ అంట. కాకపోతే మేము సీక్రెట్గా తీసేసాం. అయితే ఈ అమ్మవారి చరిత్ర చాలా బాగుంటుంది. ఈ వీడియోలో సరిపోకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కన్ఫామ్గా చూడండి. అయితే అమ్మవారి విగ్రహాన్ని సరిగ్గా చూస్తే, అంటే మనకి కొంచెం ఆ శారీస్ అవి కప్పడం వల్ల కనిపించట్లేదు. అమ్మవారి నడానికి 5 తలకాయలు ఉంటాయి. అమ్మవారి కాలు కింద ఒక తలకాయ ఉంటుంది. మీకు యూట్యూబ్లో వాటిలో గూగుల్లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. నెక్స్ట్ చూడండి, అమ్మవారికి అటువైపు ఇటువైపు కూడా గోదావరి ఉంటుంది. ఆ ఎత్తు ఎత్తుగా ఉన్నా కూడా ఈ గోదావరి పొంగితే అమ్మవారి గుడిని చూడండి, చూపిస్తాను. అమ్మవారి గుడి కూడా పొంగిపోతుంది, మునిగిపోతుందంట. ఆ గుడి మునిగిపోయినా కూడా అమ్మవారు ఇక్కడే కావాలి నాకు గుడి అని అడిగారంట. అందువలన అక్కడే పెడతారు. అగో చూడండి, గోదావరికి దగ్గరలోనే ఉంటుంది అదే గుడి. ఈ గోదావరి పొంగితే అమ్మవారిది ఆ పై వరకు ఆ మెట్లు కనిపించాయి చూడండి, ఆ మెట్టుల వరకు కూడా వచ్చేస్తుందంట వాటరు. అయినా కూడా అమ్మవారికి ఏమీ జరగదంట. నెక్స్ట్ వీడియోలో మిగతా.